మన డాక్టర్ రాజయ్య గారు డాక్టర్ ఆనందు డాక్టర్ సంజయ్ మన ముగ్గురు నాయకులు అసలు గాంధీ హాస్పిటల్ ఏమైతుంది ఎంజీఎంలు ఏమవుతుంది ప్రభుత్వ ఆసుపత్రులు ఏమైతున్నది ఎందుకు మందుల కొరత ఎందుకు పిల్లలు చచ్చిపోతాన్రు ఎందుకు బాలింతలు చచ్చిపోతాను విషయం తెలుసుకుందామని మనోళ్ళు పోతే కేటు కాడని ఆయనతో అరెస్ట్ చేసి తీసుకొని పోయినారు అందులో ఏం తప్పు జరగకపోతే భయం ఎందుకు నీకు ఏ ఉద్దే ఏం ఏం కాపాడుతున్నావు ఎవలం కాపాడుతున్నావు ఎవరైనా కాపాడే ప్రయత్నం చేస్తున్నావు ఎందుకు సమాచారాన్ని దాస్తున్నావు ఒక ప్రధాన ప్రతిపక్షంగా తప్పకుండా వీళ్ళని ఎక్కడికక్కడ నిలదీయాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది మీరందరూ మనందరం కూడా చేయాల్సింది ఒకటే ఒక్క పని మనము వందల కోట్ల రూపాయల అభివృద్ధికి వేల కోట్ల రూపాయల అభివృద్ధికి గత పదేళ్లలో మీ హన్మకొండకు వరంగల్ ఈస్ట్కు డబ్బులు శాంక్షన్ చేసినాం ఇలా వీళ్ళు వచ్చినాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి రద్దు చేసుకుంటూ పోతా ఉన్నారు ఎక్కడ ఏ జీవో రద్దయితే ఆ డివిజన్ వాళ్ళు ఆ వార్డు ఆ సర్కిల్ వాళ్ళు అక్కడనే కూర్చోవాలి ధర్నా పెట్టాలి ఇవాళ మనం వచ్చినాక మనం ఉన్న ఆ ఎంజిఎం హాస్పిటల్ మొత్తం తెలంగాణలోనే అతిపెద్ద హాస్పిటల్ వరంగల్లో ఆ హాస్పిటల్ శరవేగంగా పరుగులు పెట్టింది కానీ మనం దిగిపోయిన కాడికి వెళ్ళి ఎక్కడేసిన గొంగలు అక్కడ అట్లే ఉన్నది ఒక ధర్నా ప్లాన్ చేయండి మీరు అరే వరంగల్ ఈస్ట్ నాయకులు అందరూ కలిసి ఎంజిఎం పనులను వేగవంతం చేయాలి లేకపోతే మంత్రులను తిరగనీయం వరంగల్లా అనే స్థితి తీసుకొస్తేనే దెబ్బకు దయ్యం దిగుతుంది పేదలకు న్యాయం జరుగుతుంది లేకపోతే వీళ్ళు ఇష్టం ఉన్నట్టు వీళ్ళ అరాచకాలు ఇట్లే కొనసాగుతూ ఉంటాయి నేను చూసిన ఇయ్యాల మీ మంత్రి గారి స్టేట్మెంట్ వరంగల్ను ఐటీ హబ్బు చేస్తాం మీరు గబ్బు చేయకపోతే చాలు మీరు హబ్బు చేసేంత తెలివి మీకు లేదు మీరు గబ్బు గబ్బు చేయకపోతే చాలు ఉన్న కంపెనీలు మీకుతున్నారడికి వెళ్ళేట దాన్ని వాటించుకునే లేదు కానీ టెక్ మహీంద్రా పోయింది మిగతా వాళ్ళు పోయేటట్టున్నారు గది చూసే ముఖం లేదు కానీ హబ్బు చేస్తారట వీళ్ళు వీళ్ళకు ఏం చూసి రావాలి వీళ్ళని చూసి చిట్టినాయుడిని చూసి రావాలన్నా తెలంగాణకు వస్తాడా ఎవడన్నా ఆయన రెండు మాటలు మాట్లాడమని చూస్తాను నేను కూడా ఎందుకు రావాలో తెలంగాణ ఏమి తెలియదు ఏదో ఇక మళ్ళా గట్టిగా తంత్రి గారుల బుట్టలు పడ్డట్టు వచ్చి పడ్డరు తెలంగాణ మీద ప్రేమ లేదు లేదు సంపాదన మీద తప్ప ఇంకో యావలేదు ఒక్క వర్గానికి ఫలానా వర్గానికి మేము మంచి చేసినాం అని చెప్పే పరిస్థితున్నదా మహిళలకు చేసినామని చెప్తారా రైతులకు చేసినామని చెప్తారా లేదా పెద్ద మనుషులు ఏమన్నారు పెద్ద మనుషుల గురించి కేసీఆర్ రెండు వేలు ఇస్తాండు మేము నాలుగు వేలు ఇస్తాం కేసీఆర్ అవ్వకో తాతకో ఇస్తుండు మేము ఇద్దరికి ఇస్తాం ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇస్తాం చెప్పిరా లేదా వచ్చినా ఎక్కడన్నా మరి మరి తప్పకుండా వాళ్ళందరినీ తీసుకొని బయలుదేరుదాం మనం కూడా ఆ పేదవాళ్ళ తరఫున పెద్దవాళ్ళ తరఫున ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళ తరఫున తప్పకుండా కొట్లాడదాం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఉన్నాయి చాలా కొట్లాడాల్సిన అంశాలు